తెలంగాణ సెక్రటేరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుపైన కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. రాష్ట్రంలో విగ్రహాల లొల్లితో ప్రజలకు ఒరిగేదేమీ లేదని బండి సంజయ్ ప్రశ్నించారు. 6 గ్యారంటీలు, రుణమాఫీ పైన చర్చను దారి మళ్లించేందుకే కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు కలిసి డ్రామా ఆడుతున్నాయని ఆరోపించడం జరిగింది. రుణమాఫీ అంతా బోగస్ అని, 70% రైతులకు డబ్బులు రాలేదని చెప్పుకొచ్చారు. ఎంతమంది రైతులు రుణం తీసుకున్నారు, ఎంతమందికి డబ్బు అప్పు ఉంది, అలాగే ప్రభుత్వం ఎంత మాఫీ చేసిందో గణాంకాలతో సహా ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు ఆయన. అబద్ధాలతో రైతులను మోసం చేయొద్దని, నిజంగానే రుణమాఫీ చేస్తే రైతులు రోడ్డు ఎందుకెక్కి ఆందోళన చేస్తున్నారని బండి సంజయ్ ప్రశ్నించారు. రైతులకు భరోసా రాలేదు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, మహిళలకు తులం బంగారం నెలకు 2500 ఇవ్వలేదు. ఇవన్నీ అడుగుతుంటే కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు చర్చను దారి మళ్లించేందుకు రాజీవ్ విగ్రహం పైన సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటున్నారు. ఇప్పుడు చర్చ జరగాల్సింది విగ్రహాల గురించి కాదు, 6 గ్యారంటీలపైనే చర్చ జరగాలి. వీటిని దారి మళ్లిస్తే కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు పుట్టగతులుండవంటూ బండి సంజయ్ ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత తొలిసారిగా కలెక్టరేట్కు వచ్చిన బండి సంజయ్కు కలెక్టర్ పమేలా సత్పతి, పలువురు అధికారులు స్వాగతం పలికారు. వివిధ శాఖాధిపతులతో ఏర్పాటు చేసిన సమావేశానికి బండి సంజయ్ హాజరయ్యారు. శాఖల వారీగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న భాగస్వామ్యం, నిధుల వివరాలతో పాటు కేంద్ర పథకాల అమలు తీరుపైన వివరాలను అడిగి తెలుసుకున్నారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఉన్నాను. నన్ను గెలిపించి ఈ స్థాయికి తీసుకొచ్చిన కరీంనగర్ పార్లమెంటు ప్రజలకు పూర్తి స్థాయిలో మేలు చేయడమే నా లక్ష్యం. అందుకోసం నేను కసితో పనిచేస్తున్నా. మీ శాఖ తరపున కేంద్రం నుండి కరీంనగర్కు ఏ ప్రాజెక్టు అయినా తీసుకురావచ్చు. ఏం చేస్తే ప్రజలకు మేలు జరుగుతుందనే అంశాలపైన ఖచ్చితంగా ప్రతిపాదనలు రూపొందించండి. అలాగే కేంద్రంలోని ఆయా శాఖల మంత్రులతో మాట్లాడి తీసుకొచ్చే బాధ్యత నాది. దయచేసి మీరంతా సహకరించండి అంటూ అధికారులతో బండి సంజయ్ కోరారు. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారులకు రెండు కళ్ళ లాంటివని, రాష్ట్ర పథకాలే కాదు కేంద్ర పథకాల అమలుపైన కూడా ప్రధానంగా ఫోకస్ పెట్టండి, అప్పుడే రాష్ట్రం సమగ్రాభివృద్ధి జరుగుతుందని చెప్పారు. ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయాలనే కసితో పనిచేస్తున్నానని అన్నారు. మీ మీ శాఖల తరపున ఏం చేస్తే ప్రజలకు మేలు జరుగుతుంది, ఏ ప్రాజెక్ట్ తీసుకువస్తే అభివృద్ధి జరుగుతుందనే వివరాలపైన ప్రణాళికలు రూపొందించండి అని చెప్పుకొచ్చారు. ఇక వాటిని కేంద్రంలోని ఆయా శాఖల మంత్రుల దృష్టికి తీసుకువెళ్లి నిధులు తీసుకొస్తానని, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు. దయచేసి మీరంతా పూర్తిగా సహకరించాలని కోరుతున్నా అని బండి సంజయ్ పేర్కొనడం జరిగింది.
నా వల్ల మీకు ఏ ఇబ్బంది రానివ్వను. కేంద్ర పథకాలను పూర్తి స్థాయిలో అర్హులకే అందేలాగా చూడండి. ఈ విషయంలో మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా మీకు అండగా ఉంటా. మీపై ఒత్తిళ్లు రాకుండా నేను కాపాడుకుంటా. దయచేసి కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గాన్ని సమగ్రాభివృద్ధి చేసేందుకు పూర్తిగా సహకరించండి అంటూ జిల్లా అభివృద్ధి కోసం కేంద్రం నుంచి అధిక నిధులు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తానని Bandi Sanjay తెలియజేయడం జరిగింది.